குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெய்த்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய். மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாயான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவு ஏலோரெம்பாவாய்.
గుత్తి దీపపు కాంతులు నలుదిశలా వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచము మీద అందము, చలువ, మార్దవము, పరిమళము, తెలుపులనే 5 గుణములు కలిగిన హంసతూలికా తల్పముపై పవ్వళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వైచుకొని పవ్వళించియున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుటకు అనుమతింపకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీ వలె మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కాన కరుణించి కొంచెం అవకాశమీయము తల్లి. అట్టి అవకాశమునిచ్చితివేమి? మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళ వ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును. ఇందేమాత్రము సంశయము లేదు అని ఆండాళమ్మగారు నీలాకృష్ణులను వేడుకుంటున్నారు. స్వామిని కీర్తించటానికి వచ్చామని తన సుకుమారమైన చేతులకున్న గాజుల మధుర ధ్వనితో తలుపును తెరవమని నీలాదేవిని ఆండాళ్ తల్లి ప్రార్థించింది. ముందు ఆ పాసురంలో, ఇప్పుడీ మాలికలో ఆండాళమ్మగారి ప్రార్థన నాలకించి నీలాదేవి తలుపు తెరవబోగా మనవారికెదురుగా ముందు ఆమె ఉండరాదని శ్రీకృష్ణుడు ఆమెను తలుపు తెరవనీయక ఆమెను బిగ్గ కౌగలించి పడక నుంచి లేవనీయకయుండే శ్రీకృష్ణుని మేల్కొలపమని అతడు మాటాడకయుండగా అతనిని మేల్కొల్పుచున్నామని ఆండాళమ్మగారు నీలాదేవిని పదే పదే వేడుకుంటున్నారు.
33 அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய். செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய். செப்பன்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய். ஊக்கமும் தட்டொளியும் தந்து உன் மணாளனை இப்போதே எம்மை நீராட்டு ஏலோரெம்பாவாய். ஏத்த கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய். உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய். மாத்தாருனக்கு வழி துளைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழ்ந்து ஏலோரெம்பாவாய்.
33 కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటకు పోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్రలేచి రమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధములను ధనుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండట చూచి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలసముల వంటి తన ద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుమును కలిగి అతిలోక సుందరముగా విరాజిల్లుచున్న ఓ నీలాదేవి, మాయమ్మ, నీవు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి మీకేమి చేయవలెనందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరముపై చిరుచెమట పట్టినప్పుడు దానిని ఉపశమింప చేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవన విసనకర్ర నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము జూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పము అనగా అద్దము నిమ్ము. వీటన్నింటినీ మాకును గ్రహించి స్వామిని మేల్కొల్పి మమ్ము అతనితో కూచి మంగళ స్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహమున్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో. నీలాకృష్ణులను మేల్కొల్పి తమను కరుణించవలెనని గోపికలు ప్రార్థించారు. ఈ మాలికలో 33 కోట్ల దేవతలకు అధిపతి అయిన పరమాత్ముని లేపి కరుణించవలసిందిగా ప్రార్థిస్తున్నారు. సాక్షాత్తు లక్ష్మీదేవి వంటి తల్లి అయిన నీలాదేవిని కూడా మేల్కొల్పి తమ విరహార్తికి ఉపశమనం కలిగేటట్లు శ్రీకృష్ణునితో కలిపి ఆనంద స్నానాన్ని చేయించమని ప్రార్థిస్తున్నారు గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి.